హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక చిన్న పని మీద అనుకోకుండా ముక్కామల వెళ్తుండగా కముజువారి లంక అనే గ్రామంలో ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద అయితే శ్రీ గణపతి సోడా సెంటర్ అనే బోర్డు అయితే చూసి ఆగటం జరిగింది. కేవలం 10 రూపాయలకే నారింజ సోడా తాగాను. అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది నిజంగా కూడా. నారింజ సోడా, నిమ్మ soda, colour soda, pineapple, orange, ద్రాక్ష సోడా, నిమ్మ సోడా, సిట్రస్ సోడా. సోడా ఎంత అని అడిగితే ఒక్కో సోడా వచ్చి 10 రూపాయలు అయితే ధర చెప్పారు. అయితే ముందుగా నారింజ సోడా అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ చేద్దామని చెప్పి ఆగటం జరిగింది. అయితే నారింజ సోడా అయితే ముందు టేస్ట్ చూశాను, చాలా బాగుందండి. ఇప్పుడు వరకు అయితే నేను ఎక్కడ టేస్ట్ అయితే చూడలేదు, చాలా బాగుంది. ముఖ్యంగా వీరైతే ఏ విధమైన రసాయనాలు అయితే వాడరంట, సొంతంగా వీరే న్యాచురల్గా తయారు చేస్తారు. కేవలం పంచదార, నారింజ రసంతో మాత్రమే వీరు తయారు చేస్తారంట. నాకైతే వారు చెప్పిన విధానం అయితే నాకు అదే రుచి కూడా చాలా బాగుంది కాబట్టి నేను రెండో సోడా కూడా తాగటం జరిగింది. చాలా బాగుంది. నేను ఇప్పటి వరకు అయితే ఎక్కడైతే కేవలం 10 రూపాయలకే ఇలాంటి సోడా అయితే తాగటం ఇదే ఫస్ట్ టైం. నేను సాధారణంగా అయితే ఇలాంటివి నేను మ్యాక్సిమం ఎవరికి కూడా సపోర్ట్ చేయను. కాకపోతే నాకు 100% జెన్యున్గా నాకు నచ్చింది కాబట్టి నేను జెన్యున్గా అయితే వీరికి కూడా రివ్యూ చెప్తున్నాను. నాతో పాటు 10 మంది మీరు కూడా ఈ యొక్క మంచి సోడా ఫ్లేవర్ టేస్ట్ చూస్తారనే ఉద్దేశంతో కూడా మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఈ సోడా సెంటరు మీకైతే కొత్తపేటకైతే దాదాపు 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదేవిధంగా అమలాపురంకి అయితే 11 కిలోమీటర్లు, రావులపాలెం 17 కిలోమీటర్లు, ముక్కామలకైతే ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వీరి వద్ద నుంచి నేను ఒక తేనెపాకం బాటిల్ కూడా పట్టుకెళ్ళడం జరిగింది. పెద్ద బాటిల్ అయితే 100 రూపాయలు, చిన్న బాటిల్ అయితే మాత్రం 50 రూపాయలు. తేనెపాకం అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇక్కడ ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఇవి సొంతంగా తయారు చేస్తారు అక్కడ చెరుకు నుంచి, అందుకోసం అయితే ఇక్కడ చాలా బాగుంది. అయితే ఈ రూట్ అయితే మనం చూడండి, రోడ్డుకి ఆనుకుని అయితే ఉంటుందండి ఇది ఈ స్పాట్. మనం రావులపాలెం నుంచి వస్తుంటే అయితే రైట్ సైడ్లో ఉంటుంది. అదే మనం అమలాపురం బైపాస్ నుంచి స్ట్రైట్గా వస్తుంటే మాత్రం లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది షాపు. ఈ షాప్ అయితే దాదాపు 36 సంవత్సరాల క్రితం నుంచి అయితే బాబాయ్ గారు అయితే రన్ చేస్తున్నారు. వారి మాటలు అయితే మేము అడిగి తెలుసుకోవడం జరిగింది. 1991లో అయితే స్టార్ట్ చేయడం జరిగిందంట. అప్పటి నుంచి కూడా వీరు ఈ విధంగానే మెయింటైన్ చేస్తున్నారు. సీజన్లో అయితే దాదాపు ఒక 250 నుంచి ఒక 300 సోడా వరకు అమ్ముతారంట. ప్రస్తుతం అన్ సీజన్ కాబట్టి ఒక 75 నుంచి ఒక 120, 130 సోడా అయితే డైలీ అమ్ముతారంట. ఇవన్నీ కూడా వారి మాటల్లో మేము అడిగైతే తెలుసుకున్నాం. చూడండి, ముఖ్యంగా ఏంటంటే రోడ్డును ఆనుకుని అయితే ఉంటుంది షాపు. పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుంది ఇక్కడ. ముఖ్యంగా మీకు బాగా గుర్తుండాలంటే గ్రామ పంచాయతీ కార్యాలయం కముజువారి లంక చూడండి. ఇది కూడా రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మీకు స్పాట్ ఇది మీకు వారి అడ్రస్ తెలియటానికి మీకు అవకాశం ఈజీగా ఉంటుందని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, సోడాలు వీరి దగ్గర చూడండి, orange, lemon, pineapple, colour soda, citra soda ఇవన్నీ కూడా చాలా బాగుంటాయని కొంతమంది మాటలు అయితే నేను తెలుసుకోవడం జరిగింది. దాంతోపాటు నేనైతే మాత్రం పక్కాగా మీకు నారింజ సోడా మాత్రం 100% చాలా బాగుంది. నేను సొంతంగా టేస్ట్ చూశాను కాబట్టి 2 సోడాలు తాగి మరీ చూశాను కాబట్టి నేను పక్కాగా మీకు చెప్పడం జరుగుతుంది. తేనె పాకం కూడా ఫ్రెష్, చాలా బాగుంది. ఇక్కడ ఈ పక్కనే తయారు చేస్తారు కాబట్టి అక్కడ నుంచి అయితే వీరు తెచ్చి అమ్మటం జరుగుతుంది. ఇప్పుడే చూశాను నేను, తేనె పాకం కూడా కొంచెం వేడిగా ఉంది, బాటిల్ వేడిగా ఉంటుంది. ఇప్పుడే వాళ్ళు పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఒక 20 బాటిళ్ళు నేను చూశాను ఇదే టైంకి. చూడండి, మీరు పేరు మాత్రం శ్రీ గణపతి సోడా సెంటర్. నేను మీ అందరికీ తెలియని ఉద్దేశంతో మాత్రం ఈరోజు ఈ సోడా సెంటర్ గురించి మీకు చెప్పడం జరిగింది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.